జై శ్రీరామ్. దేశమంతా బంగ్లాదేశ్ హిందువుల యొక్క పరిస్థితి గురించి ఆందోళన పడుతుంటే కొన్ని చోట్ల ఆ సినిమా కలెక్షన్లు ఎంత, ఈ సినిమా కలెక్షన్లు ఎంత, ఆ సినిమాలో హీరో ఇట్లాంటి డైలాగులు కొట్టవచ్చా, ఆ కొట్టిన డైలాగు ఈ ఈ హీరోకు తగులుతుంది, వాళ్ళ కొడుకు తగులుతుంది, వాళ్ళ తమ్మునికి, తాతకు, ముత్తాతకు తగులుతోందని వివాదాలు రేకిస్తూ ఉండడం అనేది చాలా హాస్యాస్పదంగా అనిపిస్తుంది. అంటే చలనచిత్రం సినిమాలు చూడడం అనేది ఒక సరదానే, దాని మీద పేడ్ ఆర్టికల్స్ రాయించుకొని ఇష్టం వచ్చినట్టుగా డబ్బులు remuneration తీసుకుంటున్నారని చెప్పని బాక్స్ ఆఫీస్ వద్ద దాన్ని హిట్ చేసుకొని విపరీతంగా రేట్లు పెంచుకొని డబ్బులు సంపాదించుకోవడం సహజంగా అదొక వ్యాపార టెక్నిక్. అది ఆ మాయలో పడ్డ కొందరు, అంటే కొందరేంటి చాలామంది ఇబ్బంది పడుతున్నారు, ప్రాణాలు కూడా పోగొట్టుకుంటున్న పరిస్థితులు వస్తున్నాయి. ఇది ఎంత మాత్రం కూడా ఆక్షేపణీయం కాదు. దీన్ని మనం అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. దీని మీద చాలా జాగ్రత్తగా ప్రజలందరూ ఆలోచించాల్సిన విషయం. ప్రపంచవ్యాప్తంగా సినిమాలంటే క్రేజీ ఉండని ఎవరు, సినిమాలు చూడని వారు ఎవరు, ఏదో ఒక సందర్భంలో సినిమాలు చూస్తారు. అభిమానానికి, వెర్రి అభిమానాన్ని మధ్యలో మిగిలి ఉన్న ఈ యొక్క డబ్బు అనేది ఒకటి ఉంది కదా, ఆ డబ్బు అనేది ఇక్కడ చాలా చాలా ప్రభావితం చేస్తుంది. ఈవెన్ దో మీడియాను కూడా చాలా పెద్ద మొత్తంలో సపోర్ట్ చేస్తున్న విషయము మనం గమనిస్తున్నదే. ఏదైనా ప్రాణాలు పోవడం అనేది మటుకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఇట్లా ఉంటే ఇక ముందు జరగకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు ఆ వేలం వెర్రిగా అభిమానులు ఇట్లా ఎగురితే మా కోసం పోయి మీరు ఎందుకు ఇబ్బంది పడుతుర్రు, మేము కూడా తోటి మేము కూడా మీలాంటి మనుషులమే కదా, ఏదో వృత్తిపరంగా నటనలు చేస్తున్నామని చెప్పి ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు ఏఎన్ఆర్ కానీ ఇట్లాంటి చెప్పిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ లేవు, ఏం లేవు. మొత్తం హల్చల్ హల్చల్ జరగాల, publicity జరగాల, ఏదైనా జరగని మాదేం పోయింది అన్న రకంగా ఇప్పుడు కనిపిస్తున్నది. ఇది దయచేసి కొంచెం ఈ సినిమా రంగంలో ఉన్న నటులు కానీ, నిర్మాతలు కానీ, దర్శకులు కానీ ఈ విషయం మీద కొంచెం ఆలోచించండి. ఇప్పుడు ఏదైతే విపరీతమైన భారీ remuneration తీసుకున్నాడని చెప్పి ప్రచారం జరుగుతుందో, ఆ ప్రచారం జరుగుతున్న క్రమంలో ఎంత మొత్తం తీసుకున్నాడని ప్రచారం జరుగుతుందో అంత మొత్తానికి ట్యాక్స్ కడుతున్నాడా లేదా అనేది ఇప్పుడు ఒక ప్రశ్న. ఇది మాత్రం ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు, సారీ తెలుగు ప్రజలు, దేశ ప్రజలందరూ, అభిమానులు అందరూ గుర్తుంచుకోవాల్సిన అంశము. ఓ అంత వచ్చింది ఇన్కమ్, ఇంత వస్తుంది అని చెప్పి పేపర్లలో, ఛానల్లో, సోషల్ మీడియాలో వస్తుంది కదా, ఆ అమౌంట్కు, ఆ ఇన్కమ్కు, ఆ ఆదాయానికి సరిపోయేంత ట్యాక్స్ ఆ నిర్మాత కానీ లేకపోతే సదరు నటులు కానీ కడుతున్నారా లేదా అనేది ఇప్పుడు మన ముందున్న ప్రశ్న.
ఎందుకంటే మనం డబ్బులు కట్టి టికెట్ తీసుకుంటున్నాం కదా, మనం కూడా డబ్బులు కడుతున్నాం, ట్యాక్స్ అక్కడ ట్యాక్స్ కడుతున్నాం. కాబట్టి మన వల్ల ఎవరు లాభపడుతున్నారో వాళ్ళు కూడా ఈ సమాజానికి, ఈ దేశానికి ఉపయోగపడే విధంగా ఆ అమౌంట్కు, ఆ remuneration సరిపడా ట్యాక్స్ కడుతున్నారా లేదా అనేది ఆలోచించాల్సిందే. జై శ్రీరామ్.